కాంగ్రెస్ పార్టీ గెలుపుకు కృషిచేసిన బంజారా సామజిక వర్గానికి చెందిన నేతకు మంత్రి పదవి ఇవ్వాలని బంజారా నాయకులు డిమాండ్ చేశారు. వెంకట్ బంజారా, అశోక్ రాథోడ్లు డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి పట్టించుకోక పోతే బంజారల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. బీఆర్ఎస్ ఓటమిలో బంజారలు కీలకంగా వ్యవహారించారని అన్నారు. ఈ విషయాన్ని సాక్షత్తు కేటీఆర్ అన్న విషయాన్ని గుర్తు చేశారు.
స్థానం ఇవ్వాలి. సీతక్క గారిని ఎస్టీ కదా ఇచ్చామని అంటున్నారు, పంచాయత్ జనరల్ శాఖ ఇచ్చారు. ఒక గిరిజన రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారిని కలుస్తాము. అలాగే గౌరవ మంత్రివర్గంలో ఉన్నటువంటి భట్టి గారు, ఉత్తమ్ గారు అందరినీ జాగో బంజారా, జాగో బంజారా, జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై, బోలో సేవాలాల్ మహారాజ్ కి. గిరిజన శక్తి, అలాగే గిరిజన జాయింట్ యాక్షన్ కమిటీ, అలాగే గిరిజన సంక్షేమ సంఘం, అదేవిధంగా ట్రైబల్ జేఏసీ ఆధ్వర్యంలో అన్ని గిరిజన సంఘాలు కలిపి ఈరోజు సోమాజిగూడ డిమాండ్ ఒకటే డిమాండ్, బంజారాలకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడంలో బంజారాల పాత్ర చాలా కీలకమైనది. ఇవాళ అరవై నాలుగు స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే సుమారు నలభై నాలుగు స్థానాల్లో బంజారాలు చాలా కీలకంగా ఓట్లేసినటువంటి కమ్యూనిటీ. నలుగురు ఎమ్మెల్యేలు బంజారా కమ్యూనిటీ నుంచి ఉన్నారు. సీనియారిటీ, పార్టీ విధేయతను చూసి ఎవరికొకరికి అవకాశం ఇవ్వాలని గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తున్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు అడుగుతలేం, మేము పార్టీకి సాధ్యంగానే డిమాండ్ అడుగుతలేం, మేము ఏదో పార్టీని అధికార పార్టీని ఇబ్బంది పెట్టాలని అడుగుతున్నాం. మేము కాంగ్రెస్ పార్టీతో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీతో ఉంటాం, కానీ కాంగ్రెస్ పార్టీ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. ఇందిరమ్మ అంటే బంజారాలకు రిజర్వేషన్ ఇచ్చిన ఒక మాత, ఒక తల్లిగా భావించేటువంటి కమ్యూనిటీ, ఒక రక్త సంబంధం ఉన్నట్టుగా కాంగ్రెస్ పార్టీతో మాకు సంబంధం ఉన్నది. కానీ ఇలా బంజారాలను కాంగ్రెస్ పార్టీకి దూరం చేసే కుట్రలు కొంతమంది చేస్తూ ఉన్నారు. ఆ విషయాలు సుస్పష్టంగా నిన్న మేము రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, మీనాక్షి నటరాజన్ గారు, అలాగే అక్కడ ఉన్నటువంటి పవన్ ఖేరా గారు, డికే శివకుమార్ గారు, వివిధ పార్టీ నాయకులను, మహేష్ కుమార్ గౌడ్ గారిని కలిసినప్పుడు మాకు అర్థమైంది, మా సమాజం నుంచి ఒక లీడర్షిప్ లేని పక్షంగా ఒక సమాజంగా మమ్మల్ని క్రియేట్ చేశారు. దయచేసి తప్పది. మా సమాజం ఇవాళ తెలంగాణలో నిలబడ్డదంటే అది ఇందిరమ్మ వల్ల, కాంగ్రెస్ పార్టీ వల్ల మేము మా అస్తిత్వం, ఆత్మగౌరవం నిలబడ్డది. కానీ అదే పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడి లేకుండా మాకు మంత్రివర్గంలో స్థానం ఇవ్వకుండా పోతే మాత్రం తెలంగాణలో బంజారా సమాజం కాంగ్రెస్ పార్టీకి దూరం అయ్యే పరిస్థితి ఉంది. ఇప్పటికే బీజేపీ, బీఆర్ఎస్ బంజారాలకు ఏమిస్తలేదని కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ మాకు అన్యాయం చేస్తే చరమగీతం పార్టీ నిలబడ్డ జాతి ఇవాళ బంజారా జాతి. కానీ ఇవాళ బంజారా జాతికి న్యాయం చేయకపోతే రాబోయే కాలంలో బంజారా జాతి దూరమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఆలోచన చేయాలి. మాకు రాహుల్ గాంధీ గారు అన్నారు, నేను ఖచ్చితంగా పార్టీ నాయకులతో చర్చించి, కేసీ వేణుగోపాల్ అలాగే మీనాక్షి నటరాజన్ గారితో చర్చించి నిర్ణయం తీసుకుంటా సమాలోచన చేస్తామన్నారు. కాబట్టి ఆ నిర్ణయానికి కట్టుబడి కాంగ్రెస్ పార్టీ రాబోయే కేబినెట్లో మాకు స్థానం కల్పించాలని గిరిజన సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మూడో తారీఖు ఒకవేళ బంజారా సముచిత స్థానం దొరకకపోతే అంటే
ఖచ్చితంగా.
ఒకవేళ లేకపోతే బంజారా సమాజం నుంచి తీవ్రమైన పరిణామాలు రాబోయే కాలంలో పోరాటాలు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికే నిరసన కార్యక్రమాలకు దిగే పరిస్థితి ఉన్నది. చాలామంది ఇప్పటికే ప్రతిపక్ష పార్టీల అసెంబ్లీ ముట్టడి, అదేవిధంగా వివిధ రకాల ముట్టడిలు చేస్తూ ఉన్నారు. మేము పార్టీతో ఉన్నాం, పార్టీ విధేయతగా విభిన్న వినతి పత్రాలు ఇచ్చాము. కానీ రాబోయే కాలంలో వివిధ రకాల నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టే అవకాశాలు కనబడుతున్నాయి. పార్టీకి బంజారాలు దూరమయ్యే పరిస్థితి కూడా కనబడుతుంది.
మీరు కాంగ్రెస్ నాయకులను కలిసినప్పుడు ఎవరి పేరన్నా మీరు సూచించడం జరిగిందా?
మేము పార్టీ కలిసినప్పుడు నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. దాంట్లో సీనియారిటీ, లాయల్టీ, పార్టీ విధేయతను చూసి ఇవ్వండి. మా పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి జడ్పీ చైర్మన్గా చేసి ఒకసారి ఓడిపోయి గత ఇరవై ఏళ్ళుగా యూత్ కాంగ్రెస్ నుంచి పనిచేసిన బాలునాయక్ గారు ఉన్నారు. రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్యేగా ఇవాళ డోర్నాకల్లో రెడ్డి నాయకులు ఓడించిన ఓడించిన చరిత్ర ఉన్న డాక్టర్ రామచంద్ర నాయక్ గారు ఉన్నారు. అలాగే ముప్పై ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీ విధేయతగా పనిచేసినటువంటి రామ్దాస్ నాయక్ గారు వైరా నుంచి ఎమ్మెల్యే ఉన్నారు. అదేవిధంగా మానుకోటలో ఆ రోజు బలంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీని కూడా ఓడించి నిలబడ్డటువంటి శంకర్ నాయక్ను ఓడించినటువంటి మురళీ నాయక్ గారు ఉన్నారు. కొత్తగా ఎమ్మెల్సీ అయిన శంకర్ నాయక్ గారు ఉన్నారు. అనేక మంది ఉన్నారు. నాయకత్వం ఎందుకు లేదు? వారిలో ఎవరికైనా అవకాశం ఇవ్వండి, వారికి ఏంటి వీరికి లేదు, బంజారా సమాజానికి ఏంటని మేము అడుగుతున్నాం తప్ప వేరేది లేదని తెలియజేస్తున్నాం.
రైట్.